హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అందరికీ తెలుసు, మనము ఈ యొక్క ఏదైతే కరివేపాకు ఉంటుందో కరివేపాకులో ఇది మూడో వీడియో అండి. దీంట్లో భాగంగా మనము కరివేపాకులో రకాల గురించి తెలుసుకుందాము. మనకి కరివేపాకులో దేశవాళీ రకాలు ఉన్నాయండి. ఇవి ముదురు ఆకుపచ్చ రంగు గల ఆకులు, కాండలు కలవి. అలానే లేత ఆకుపచ్చ గల కాండలు ఉన్నవి ఈ యొక్క దేశవాళీ రకాలండి. అలానే మనకి సువాసిని అనే రకం ఉంది. వేరు మొక్కల ద్వారా మాత్రమే వ్యాప్తి చెందుతుంది. ఇది ప్రధానంగా మెట్ట ప్రాంతానికి అనుకూలంగా ఉంటుంది. అలానే రెండవ రకము భువనేశ్వర్. ఇది నీటి పారుదల ప్రాంతాల్లో ఎక్కువగా సాగు చేయబడుతుందండి. అలానే సెంకంపు అనే రకం ఉంది. ఈ రకము తమిళనాడులోని కోయంబత్తూరు జిల్లాలోని కరమాడై ప్రాంతంలో పండించబడే రకము. ఆకు కాడ ముదురు ఎరుపు రంగులో ఉండును. అలానే ఆకు ఎక్కువ నూనె శాతము మరియు సువాసనను కలిగి ఉంటుందండి. అలానే మనము ఈ యొక్క కరివేపాకుకి నార అనేది పోయటం అనేది ఎలా అనేది మనం చూస్తే కనుక ఎకరానికి మనకి రెండు వందల యాభై కిలోల కాయలు లేదా అలానే ఎనభై నుంచి వంద కిలోల విత్తనాలు సరిపోతాయి. విత్తనాలను సేకరించి వెంటనే మనం విత్తుకోవాలండి. ఆలస్యంగా నాటుకుంటే మొలక శాతం అనేది తగ్గుతుంది. నారుమడులు వచ్చేసరికి తయారు చేసి వరుసల్లో పది సెంటీమీటర్ల ఎడంతో విత్తనాలను విత్తుకోవాలి. గడ్డి కప్పి రోజుకు రెండు సార్లు నీటిని చల్లాలి. అలానే పదిహేను నుంచి ఇరవై రోజులకు విత్తనాలు అనేది మొలకెత్తుతాయండి. మూడు నెలల వయసు గల మొక్కలను పొలంలో అనేది నాటుకోవాల్సిన అవసరం ఉంటుందండి. నేల తయారీ దీనికోసము నేలను నాలుగైదు సార్లు బాగా దుక్కి వచ్చే వరకు దున్నాలి. ఎకరాకు ఎనిమిది టన్నుల పసుపుల ఎరువుతో పాటుగా ఇరవై ఆరు కిలోల నత్రజని, తొమ్మిది కిలోల భాస్వరం, అలానే తొమ్మిది కిలోల పొటాష్ వేయాలి. నారు నాటడానికి ముందుగా మనకి ముప్పై ఇంటూ ముప్పై ఇంటూ సెంటీమీటర్ల గొంతులను ఒకటి పాయింట్ రెండు నుంచి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో, దుమ్ము నేలల్లో అయితే తొంభై ఇంటూ తొంభై సెంటీమీటర్ల దూరంలో తీయాలని. ఆరు నెలల తర్వాత రెండో దఫా ఎనిమిది కిలోల నత్రజని అనేది వేయాలి. కార్మి పంటలకు వచ్చేసరికి రెండవ సంవత్సరంలో ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై కిలోల చొప్పున భాస్వరము, పొటాషియం ఎరువులు అనేది వేసుకోవాలి. ప్రతి మొక్కకు ఇరవై కిలోల పసుపులు యొక్క ఎరువు అనేది వేయాల్సిన అవసరం ఉంటుందండి. మనం గనక ఈ యొక్క కరివేపాకులో నీటి యాజమాన్యం గనక చూస్తే మొక్కలు నాటిన వెంటనే బోదల ద్వారా మనం నీరు అనేది పెట్టాలి. వారానికి ఒక్కసారి మాత్రమే మనము నీరు అనేది అందించాల్సి ఉంటుందండి. అంటే పెద్దగా నీరు అనేది కరివేపాకు అవసరం ఉండదు. మనకి అంతర్కృషి అలానే అంతర పంటలు కనుక చూస్తే పప్పు ధాన్యాలను, ఆకుకూరలను అంతర పంటలుగా పండించవచ్చు. ఒక మీటర్ ఎత్తు పెరిగిన తర్వాత మొక్క చివర్లను తుంచి వేయటం వల్ల పక్క కొమ్మలతో ఎక్కువగా వచ్చి గుబురుగా పెరుగుతుంది. కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసి నాశనం చేయాల్సిన అవసరం ఉంటుందండి. అలానే మనకి ఈ యొక్క కరివేపాకులో ఏదైతే మనము అంతర్కృషి, అలానే అంతర పంటలు, నీటి యాజమాన్యము, నేల తయారీ, అలానే నారు పోయటము, అలానే మనము దేశవాళీ రకాల గురించి మనం తెలుసుకోవటం అనేది జరిగిందండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.